రెండు వేల నలభై ఏడు నాటికి భారత్ను అభివృద్ధి చెందిన దేశంగా తీర్చిదిద్దడం ప్రతి ఒక్క భారతీయుడి ఆశయమని ప్రధాని నరేంద్ర మోదీ అన్నారు ప్రజలతో ప్రత్యక్ష సంబంధాలను కలిగి ఉండడం సహా ఆశయ సాధనలో రాష్టాలు ముఖ్యమైన పాత్ర పోషించేందుకు అవకాశం ఉందన్నారు ప్రజలు ఉత్సాహం విశ్వాసంతో ఉన్నారన్న ఆయన రాష్టాల సంయుక్త కృషితోనే వికసిత భారత్ రెండు వేల నలభై ఏడును సాకారం చేసుకోవచ్చన్నారు వికసిత రాష్టాలే వికసిత భారత్ ను తీర్చిదిద్దుతాయని పేర్కొన్నారు అందుకే ప్రతి రాష్ట్రం ప్రత్యేక విజన్తో ముందుకెళ్లాలని పిలుపునిచ్చారు ప్రధాని నరేంద్ర మోదీ అధ్యక్షతన రాష్ట్రపతి భవన్లోని సాంస్కృతిక కళాక్షేత్రంలో నీతి ఆయోగ్ పాలక మండలి తొమ్మిదవ సమావేశం జరిగింది ఈ సమావేశానికి ఎన్డీఏ పాలిత రాష్ట్రాల సీఎంలు ప్రతిపక్షాల నుంచి టీఎంసీ అధినేత్రి బెంగాల్ సీఎం మమతా బెనర్జీ హాజరయ్యారు తమిళనాడు కేరళ కర్ణాటక తెలంగాణ ఢిల్లీ పంజాబ్ హిమాచల్ ప్రదేశ్ జార్ఖండ్ పుదుచ్చేరి బీహార్ సీఎంలు హాజరు కాలేదని నీతి ఆయోగ్ సీఈఓ బీవీఆర్ సుబ్రహ్మణ్యం వెల్లడించారు బీహార్ అసెంబ్లీ సమాపేశాలు నిన్న ఆలస్యంగా ముగియడంతో ఆ రాష్ట సీఎం నితీష్ కుమార్ హాజరు కాలేకపోయారని తెలిపారు జార్ఖండ్ పుదుచ్చేరి సీఎంలు వ్యక్తిగత కారణాలతో హాజరు కాలేకపోతున్నట్లు సమాచారం పంపారని వివరించారు ఈ సమాపేశంలో రెండు పేల నలభై ఏడు నాటికి వికసిత భారత్ లక్ష్య సాధనకు చేపట్టాల్సిన చర్యలపై ప్రధాని నరేంద్ర మోదీ ముఖ్యమంత్రులకు వివరించినట్టు సుబ్రహ్మణ్యం తెలిపారు ఈ దశాబ్దం మార్పులు సాంకేతికత భౌగోళిక రాజకీయాలు సహా అవకాశాలతో కూడుకున్నదని మోదీ పేర్కొన్నట్టు తెలిపింది ఈ అవకాశాలను భారత్ అందిపుచ్చుకుని అంతర్జాతీయ పెట్టుబడులకు అనుగుణంగా విధానాలను రూపకల్పన చేసుకోవాల్సిన అవసరం ఉందని ప్రధాని సూచించారని సుబ్రహ్మణ్యం వెల్లడించారు ప్రస్తుతం మనం సరైన దిశలోనే ప్రయాణిస్తున్నామని వందల ఏళ్లకు ఒకసారి వచ్చే మహమ్మారిని జయించామని మోదీ వెల్లడించారు ప్రజలు ఉత్సాహం విశ్వాసంతో ఉన్నారన్న ఆయన రాష్ట్రాల సంయుక్త కృషితో వికసిత భారత్ రెండు నలభై ఏడును సాకారం చేసుకోవచ్చని అభిప్రాయపడ్డారు వికసి రాష్టాలే భారత్ భారత్ను తీర్చిదిద్దుతాయని పేర్కొన్నారు దేశంలో ప్రతి ఇంటికి తాగునీరు విద్యుత్ వంటి సదుపాయాల కల్పనపై చర్చించినట్టు సుబ్రహ్మణ్యం వివరించారు Vikasit Bharat is something that the Prime Minister has been emphasizing since Independence Day 2022. From the ramparts of the Red Fort, he said we should start preparing for a Vikasit Bharat by 2047. A lot of work has been happening since then. In a way, this is a part of that process. Vikasit Bharat, which is a developed India by 2047, cannot be achieved just by wishful thinking. You must have tangible goals. ంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీకి మాట్లాడే అవకాశం ఇవ్వలేదన్న వాదనలో ఎలాంటి వాస్తవం లేదని నీతి ఆయోగ్ సీఈఓ చెప్పారు ప్రతి సీఎం మాట్లాడేందుకు ఏడు నిమిషాలు సమయం ఇచ్చామని స్పష్టం చేశారు మమతా భోజన విరామానికి ముందే మాట్లాడతానని చెబితే అనుమతించామని వివరించారు